ఈరోజు దేశవ్యాప్తంగా DYFI భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI 46వ ఆవిర్భావ దినోత్సవాలని జరుపుకుంటా ఉంది. నవంబరు 1, 2, 3 తేదీలలో DYFI పంజాబ్లోని లుధియానా జిల్లాలో DYFI ఆవిర్భావం జరిగింది. ఈ ఆవిర్భావం తర్వాత దేశంలో ఉన్న యువత అందరికీ, దేశంలో ఉన్న యువతకి ఒక దిక్సూచిలాగా, వాళ్ళకు ఒక పోరు పతాకలాగా, వాళ్ళను ఒక యువతకి ఒక సమరశీలత్వాన్ని అందించడం కోసం DYFI ఈ కాలంలో ప్రయత్నం చేసింది. అనేక మంది త్యాగాలు కూడా చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు 14 మంది అమరవీరులు కావడం జరిగింది. వారు పాషా నరారి కానీ, అంతే కానీ, రహీం కానీ, రోశయ్య కానీ, లేకపోతే రాగిరెడ్డి వీరారెడ్డి కానీ, లేకపోతే కుమారస్వామి, ఇక్కడ మిగతా కుసుమ రఘునాథ్, జిల్లా సుధాకరు, రామసురేందరు, ఇట్లా అనేక మంది త్యాగ ఫలితంగా, వాళ్ళ త్యాగాల ఫలితంగా, వాళ్ళ బలిదానాల ఫలితంగా DYFI ఈ కాలంలో చాలా పురోగమించింది. ముఖ్యంగా యువత కోసం. ఈ దేశంలో యువత కేవలం ఓట్లేసే యంత్రాలుగానే కాకుండా ఈ దేశంలో సర్వాభివృద్ధి జరగాలంటే, అభివృద్ధి జరగాలంటే, దేశం అభివృద్ధిలోకి ప్రయాణించాలంటే ఖచ్చితంగా ఉద్యోగాలు అనేది యువతకు రావాల్సిన ఉంటుంది. మంచి విద్య కావాల్సిన అవసరం ఉంది. చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటట్టు ఈ దేశంలో ఉన్న పాలకులు ఉద్యోగ కల్పన కోసం ప్రణాళికలు వేయాల్సి ఉంది. కానీ అవి వేయకుండా ఉండడం ఫలితంగా ఇంకా ఈ దేశం 70-77 ఏళ్ళు అవుతున్న ఫలితం అయినా కూడా ఇంకా ఈ దేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. కానీ అభివృద్ధి చెందిన దేశంగా కాలేకపోతుంది. Because of ఏంటంటే యూత్ ఈ దేశం ప్రపంచంలోనే ఎక్కువ మంది యూత్ ఉన్న దేశం భారతదేశం. దాదాపు 55% ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. కనీసం ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, లేకపోతే ఏ జిల్లాలో ఏ కంపెనీలు పెడితే, లేకపోతే ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఉద్యోగాలు వస్తే ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఎట్లాంటి ఎడ్యుకేషన్ ఉండాలి, సైంటిఫిక్ ఎడ్యుకేషన్ ఉండాలా లేదా, దాని ద్వారా ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి కదా అని ఇవన్నీ ఆలోచించకుండా పాలకులు గుడ్డిగా పరిపాలిస్తున్నారు. వాళ్ళ కేవలం అధికారం కావాలి, దోసుకోవడం కావాలి, అంబానీలు అదానీలు సంపాదించడం కావాలి, వాళ్ళ పేరుతోటి వీళ్ళు అధికారం చేపట్టడం కావాలి తప్పితే ఈ దేశంలో కులం ఉండాలి, లేదంటే మతం ఉండాలి, మతోన్మాదం చేయాలి, మా మతమే గొప్పది, మా మతమే కావాలి, ప్రపంచాన్ని వెళ్ళాలని చెప్పి విశ్వగురు అంటున్నారు తప్పితే ఈ దేశాన్ని అభివృద్ధి చేద్దామనే చిత్తశుద్ధి కానీ ఏం లేకుండా పోయినాయి. నదులు ఈ రోజు కాలుష్యమైన, రాష్ట్రాలు మొత్తం వివిధ నగరాలు కాలుష్యాలు అవుతున్నాయి. ఇవన్నీ పట్టించుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి DYFI ఈ దేశంలో ఉన్న పౌరులు సగౌరవంగా స్వచ్ఛంగా బతకాలంటే పొల్యూషన్ లేని దేశం కూడా కావాలని చెప్పేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా దేశవ్యాప్తంగా నిర్వహించింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా గత 10-15 ఏళ్ళుగా నిర్వహిస్తా ఉంది. అట్లాగే స్వచ్ఛమైన గాలే కాదు, స్వచ్ఛమైన నీరు ఉండాలి, అలాగే అందరూ బాగా బతికే అవకాశాన్ని కల్పించే అవకాశాలు కల్పించాలి అని చెప్పేసి కనీసం రోడ్డు సేఫ్టీ కూడా లేని పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. బస్సులలో అనేక మంది చనిపోతున్నారు. ప్రైవేట్ వాళ్లకు వాళ్ళ అధికార దాహానికి అధికారం ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ తొత్తులు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇష్టం వచ్చిన పర్మిషన్ ఇచ్చేసి ఈ రోజు మందు కూడా ఇష్టం వచ్చినట్టు 1 గంటల దాకా పెట్టిన ఫలితంగానే అనేక మంది చనిపోతున్నారు. అందుకోసం వీళ్ళన్నిటినీ కాపాడాలంటూ యువతని ఆత్మగౌరవంతో నిలబెట్టేటట్టు, వాళ్ళలో ఉన్న టాలెంట్స్ ని బయటికి తీసేటట్టు DYFI అనేక ప్రయత్నాలు చేస్తా ఉంది. అనేక వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు కూడా చేస్తా ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా నిలబడాలనే చెగువేరా స్ఫూర్తితోటి ఈ దేశంలో అందరి తల్లుల్లాగా నేను మా తల్లి కూడా ఉంటది, వాళ్ళందరూ బాగుండడం కోసం, వాళ్ళ కుటుంబాలు బాగుండడం కోసం త్యాగం చేసిన భగత్ సింగ్ స్ఫూర్తితోటి DYFI ఏర్పడింది. ఆ స్ఫూర్తితోటే నెక్స్ట్ యూత్ అంతా ఉద్యోగాలు రావాలి, మంచి చదువు రావాలి, అద్భుతంగా ఎదగాలనే కోరికతోటే DYFI ప్రయత్నం చేస్తుంది. ఈ దశలో అనేక మంది త్యాగాలు కూడా చేయడం జరిగింది. ఈ త్యాగాల ఫలితంగా ఇంకా పురోగమిస్తుంది. యూత్ కోసం నిలబడుతుంది, యువత కోసం పోరాడుతుంది, యూత్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చడానికి DYFI కంకణం కట్టుకుంది. అట్లా ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ అనేక మందిలో దీంట్లో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా సెల్యూట్ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.